ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. Telugu రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఏం రేటు ఉన్నవి? 2 లక్షలు. కడలేసి ఎన్నేళ్ళ ఇవి?
సంవత్సరంన్నర.
సంవత్సరంన్నర అవుతుంది కడపలేసి. మీతో ఎన్నేళ్ళు ఉండవాటి?
నాలుగేంది.
4 ఏండ్లు అవుతుంది. అప్పుడు ఎన్ని పళ్ళలో ఉన్నాయి?
రెండు బాల్.
2 పళ్ళు ఉన్నప్పుడు పట్టుకొచ్చిండ్రు. ఇప్పుడు 2 లక్షలు చెప్తున్నారు. అడిగిరు ఎవరన్నా మరి? ఎంత అడిగినారు?
1.80, 1.90, 1.70 కడిగాను.
1.60, 1.70 వరకు అడిగిపోతున్నారు. మరి మీరే అడుగున్నారు?
1.90.
1.90 అయితే ఇస్తారు ఫైనల్గా. ఎక్కడ మీది ఊరు?
బాపూర్, రైతు పక్కన.
బాపూర్, రాయచూర్ జిల్లా, కర్ణాటక నుంచి అయితే వచ్చిండ్రు. ఏం పేరు నీ పేరు?
నవీన్.
నవీన్. బావోతా పని? ఏం వెనకాడేది లేదా పనికి? నెంబర్ చెప్పు సార్ నీది.
63 61 80
63 61 80 22 15.
22 15.
ఫ్రెండ్స్, ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే ఫైనల్ 1.90 అయితే ఇస్తావు, లేకుంటే వేసుకోపోతావు మీ ఊరికి.
ఒకటే ఉంటుంది ఇంకా. ఒకటే ఉంటుంది అంటే.
అటు ఇటు కొద్దిగా చూసి ఇస్తావు. ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే ఇతన్ని కాంటాక్ట్ చేయొచ్చు. కొత్తగా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.